ఇక్కడ సీసా ఉంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను Michele Oates Memorial park చూపిస్తాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఈ పచ్చని ప్రకృతి, పిల్లల ఆటపాటలు ఇవన్నీ మనకి మనసుకు ప్రశాంతతనిస్తాయి. ఇలా బయట చల్లగాలి పీల్చుకుంటే ఆరోగ్యం కూడా బాగుంటది. ఈ పార్క్లో అయితే బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంది, స్వింగ్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకాల ఆటలు ఆడుకునే అన్నీ ఉన్నాయి. సీసా, జారుడు బల్లలు. ఇదైతే తొక్కుడు బిళ్ళ ఆట. మనమైతే తొక్కుడు బిళ్ళ అంటాం, ఇక్కడ వీళ్ళు హాప్ స్కాచ్ అనేసి అంటారు. ఇది పెయింట్తో వేసేసారు, భలే కదా. ఇంకా అసలు పోనే పోదు, ఇంకా వర్షం వచ్చినా అలాగే ఉంటుంది. రండి మనం కూడా ఒకసారి ఈ తొక్కుడు బిళ్ళ ఆడదాం. పార్క్ వస్తే మనం కూడా ఎక్సర్సైజ్ చేయాలి. ఇదేదో వర్డ్ గేమ్ లా ఉంది, దీంట్లో వర్డ్స్ కనుక్కోలేమో, అన్ని లెటర్స్ ఉన్నాయి. ఇలాంటి గేమ్ కూడా ఇలా పార్క్లో ఉంటుందని నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ఇలా చూడటం. మీరు చూస్తే కామెంట్ చేయండి. ఇందులో యూఎస్ఏ తప్పించి నాకు ఇంకే వర్డ్ అయితే కనిపించలేదు. ఇటు పక్కన అయితే సీసా ఉంది, ఇంకేవో ఎక్కి ఆడుకునేవి చాలా ఉన్నాయి, జారుడు బల్లలు ఉన్నాయి. దీనిపైన అయితే ఎంచక్క పుల్అప్స్ చేసుకోవచ్చు. ఈ సీసా అయితే భలే ఉంది, దీనిపైన నిల్చొని కూడా ఆడుకోవచ్చు అనుకుంటా. ఈ అమెరికాలో అయితే చెట్లు ఎక్కడంటే అక్కడ ఉంటాయి, బోలెడు చెట్లు. ఇవి కనీసం పళ్ళ చెట్లు అయినా బాగుండేవి, ఎంచక్కా తినొచ్చు. కానీ ఇదేదో చెట్టు మరి, దీనికైతే బాగా కాయలు వచ్చాయి. ఇవి చూడగానే నాకు ఒక చెట్టు అయితే గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా స్కూల్ పక్కన ఉండేది. దీన్ని మొట్టికాయలు అనేసి అనేవాళ్ళము. అది చూడ్డానికి ఏదో టెన్నిస్ బాల్లా సాఫ్ట్ ఫజీ టచ్ ఉండేది. ఇదేంటో మరి నాకైతే తెలి మీకేమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఈ పార్క్ అయితే చాలా బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మామూలుగా పార్క్ వస్తే ఒక రెండు స్వింగ్లు, రెండు జారుడు బల్లలు ఏవో ఉంటాయి అంతే. ఇంకా ఏదో పచ్చగడ్డి, చెట్లు ఇవి ఉంటాయి. కానీ ఇక్కడ మటుకు చాలా ఉన్నాయి ఆడుకునేవి. ఇలా ఎక్కి దిగేవి, ఏంటో రౌండ్ రౌండ్గా తిరిగేవి, స్వింగ్ చేసేవి, జారుడు బల్లలు, ఓహో చాలా ఉన్నాయి. నేను అన్ని చూపిస్తాగా. ఇది జిగ్జాగ్ క్లైంబర్ అంట, అందుకే చూడండి జిగ్జాగ్ గా ఉంది. దీనిపైన అలా ఎక్కి వేలాడొచ్చు. ఇది ఇంకొక సర్క్యులర్ క్లైంబింగ్ స్ట్రక్చర్, దీనిపైన కూడా పైదాకా ఎక్కి కిందకి దిగొచ్చు. ఇవన్నీ ఆడితే పిల్లలకి హ్యాండ్ కి ఐస్ కి కోఆర్డినేషన్ వస్తుంది, అలాగే వాళ్ళకు బ్యాలెన్సింగ్ చేయడం కూడా వస్తుంది. ఇక్కడ చూడండి మా వారు కాదేది ఎక్సర్సైజ్కి అనర్హం అనేసి ఇక్కడ ఈ బార్ కనిపించగానే పుల్అప్స్ చేసేస్తున్నారు. ఇక్కడ స్వింగ్స్ కూడా చాలా ఉన్నాయి, ట్వెల్వ్ స్వింగ్స్ ఉన్నాయి. ఒక స్వింగ్ అయితే బ్యాక్ సపోర్ట్ కూడా ఉంది.
చిన్న పిల్లలు చాలా సేఫ్గా స్వింగ్ చేసుకోవచ్చు. మా చిన్న పాప అయితే ఈ స్వింగ్ చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇది ఇంకో రోప్ క్లైంబింగ్ స్ట్రక్చర్ అనమాట. దీన్ని ఇలా ఎక్కుతూ పై దాకా వెళ్ళొచ్చు క్లైంబ్ చేసుకుంటూ. మీరు గమనించారో లేదో ఇక్కడ కిందంతా వుడ్ చిప్స్ వేసి ఉన్నాయి. ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, అంత హార్డ్గా ఉండవు. దీన్ని మల్చ్ అని కూడా అంటారు. ఇది పిల్లలు కింద పడ్డా కూడా వాళ్ళకి పెద్దగా దెబ్బలేమి తగలకుండా ఉంటాయి, అందుకోసమని వేస్తారు. ఇంకొన్ని చోట్ల అయితే రబ్బర్ ఫ్లోరింగ్ ఉంటుంది కింద అంతా. ఇదైతే స్పైరల్ క్లైంబరు. ఇదంతా ఇలా వంకర టింకరగా ఉంటది. దాన్ని ఎక్కి పిల్లలందరూ బాగా గిరగిరా తిరిగి ఫుల్గా ఆడుకున్నారు. ఇదైతే చాలా బాగా నచ్చింది వీళ్ళకి. ఈ పార్క్లో అన్నింట్లో ఈ ఉయ్యాలలు, ఈ స్పైరల్ క్లైంబరు చాలా బాగున్నాయి. ఇక్కడ రెండు పెద్ద స్లైడ్స్ ఉన్నాయి. అలాగే ఒక క్లైంబింగ్ వాల్ ఇంకా స్లైడ్ ఉన్నాయి. ఈ క్లైంబింగ్ వాల్ స్లైడ్ ఎక్కడం వలన పిల్లలకి హ్యాండ్స్ ఇంకా లెగ్స్కి కోఆర్డినేషన్ వస్తుంది. అలాగే వాళ్ళ అప్పర్ బాడీ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. ఇక్కడ ఇంకొక యాక్టివిటీ ఉంది. ఇది కూడా సేమ్ పిల్లలకి మోటార్ స్కిల్స్ పెరగడానికి యూజ్ అవుతుంది. అలాగే హ్యాండ్ I coordination కోసం యూజ్ అవుతుంది.
ఓహో జారు, it's like a slide. Yes, it's like a slide.
ఇది ఇంకో జిగ్జాగ్ టైప్ స్లైడ్ అన్నమాట. ఇంతకు ముందు మనం చూసాం కదా ఒక మూడు స్లైడ్స్ పెద్దవి, అలాగే ఇక్కడ కూడా ఇంకో మూడు ఉన్నాయి. ఇక్కడైతే ఇలా వాల్స్లో హోల్స్లా ఉండేసి ట్రెక్కింగ్ చేసుకోవడానికి ఒక మూడు వాల్స్ ఉన్నాయి. ఇది ఇంకొకటి క్లైంబింగ్ స్ట్రక్చర్ అన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి కింద నుంచి పాకుతూ పైకి రావచ్చు. మొత్తానికి పార్క్ అయితే చాలా బాగుంది. చాలా స్పేషియస్గా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్తో అన్ని పిల్లలు ఆడుకోవచ్చు. అస్సలు బోర్ కొట్టదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.